అసలు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, జబ్బు లేని జీవితం ఉంటుందా? ఉంటుందా? ఉండదు. ఇంకో మాట చెప్పనా, జబ్బు తగ్గాక ఇంకో జబ్బు రాకుండా ఉంటుందా? ఎన్ని అవయవాలు ఉన్నాయండి అరికాలు మొదలుకున్న నడినెత్తి దాకా. ఒక్కో సెక్షన్కి ఒక్కో డాక్టర్ ఉన్నాడు మనకు రాజమండ్రిలో. ఉన్నాడు లేదా? పాదాలకు ఓ డాక్టరు, మోకాళ్ళకి ఓ డాక్టర్, ఎముకలకి ఓ డాక్టర్, జుట్టుకి ఒక డాక్టర్, కళ్ళకి ఒక డాక్టర్, ముక్కుకి, నోరుకి, పళ్ళుకి డెంటిస్ట్ ఓ డాక్టర్, నరాలకొక్కడు, గుండెకొక్కడు, కిడ్నీకొక్కడు, లివర్కొక్కడు, ఊపిరితిత్తులకొక్కళ్ళు, చర్మానికొక్కళ్ళు. ఏందండి అసలు ఇలా ఎడగొట్టేసుకున్నారంటే అన్నీ ఒకటి చేయలేక, అన్నీ ఒకటి చేయలేక, అన్నీ ఒకటి వల్ల అవక ఇలా ఎడగొట్టేసుకుని ఎవరు హాస్పిటల్ పెట్టు కూర్చుంటే అక్కడ మనం ఏమనుకుంటున్నాం, ప్రభా ఈ పొట్టనే పొక్కుడి తగ్గించే ప్రభా, గర్భసంచిలో ఏవో కంతులు ఉన్నాడు తీసే ప్రభా, లేకపోతే గుండెకి ఏదో రోగం వచ్చింది తగ్గించే ప్రభా, కంటికి ఏదో జబ్బు వచ్చింది తీసే ప్రభా, నరాలు బలహీనంగా ఉన్నాయట సెట్ చేయ ప్రభా, ఎముకలు వీక్గా ఉన్నాయట సరిదిద్దు ప్రభా. ఇదే గొడవ తప్ప ప్రభువా నిన్ను చూడలేని కనులు ఉన్నాయి నా దగ్గర, నీ దగ్గరికి రాలేని జీవితం ప్రభువా నాది, నిన్ను దర్శించలేకపోతున్నాను, నేను నీ సన్నిధికి చేరుకునేలాగా నేను లేను, నా పాపం పరిహరించబడాలి, నా హృదయ గాయాలు తొలగిపోవాలి, నా అంతరంగం శుద్ధీకరించబడాలి, నా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడాలి, నా ఆత్మీయ జీవితం కట్టబడాలి, అప్పుడే నేను చచ్చిన తర్వాత నీ సన్నిధిలో ఉండగలను, నా పాపం అంతా తొలగిపోవాలి, నీ పరిశుద్ధ రక్తంతో నన్ను కడిగి శుద్ధీకరించు, నన్ను నన్నుగా చిత్రీకరించు, నన్ను తీర్చిదిద్దు, నీ బిడ్డగా నన్ను అందంగా అలంకరించు. ఎవరైనా ప్రార్థన చేస్తామా? అసలు దాని మీద దృష్టి పెడతామా? దృష్టి పెడతామా? మా బాహ్య పురుషుడు కృషించుచున్నను. పౌలు గారు.